Hi, Biggboss చూస్తున్నారా?
hi అక్క. చూస్తా అక్క.
ఎలా అనిపిస్తుంది ఈ సీజన్?
అంటే ఈ సీజన్ మొత్తం ఒక ఎత్తు అయితే ఈ వీక్ మొత్తం ఒక ఎత్తు. అంటే ఫ్యామిలీస్ వచ్చి వాళ్ళని అంటే చాలా బాగా అనిపిస్తుంది, చాలా ఎమోషనల్గా.
అంటే 3 డేస్ నుంచి కంటిన్యూగా ఫ్యామిలీస్, 3 డేస్ నుంచి Biggboss చూసే వాళ్ళందరూ ఏడుస్తున్నారు అంటున్నారు, నిజమే అంటారా?
అంటే నేనైతే ఏడవలే, కానీ మా అమ్మ వాళ్ళు ఏడుస్తున్నారు చూసి, ఎందుకంటే వాళ్ళు ఫ్యామిలీస్ కాబట్టి కనెక్ట్ అవుతున్నారు. సో బాగుంది, అంటే చాలా బాగా అనిపిస్తుంది ఇలా వచ్చి వాళ్ళు చీర్ చేయడం కానీ చాలా అంటే బాగుంది.
సో నిన్న శోభ వాళ్ళ మమ్మీ వచ్చింది, యావర్ వాళ్ళ బ్రదర్ వచ్చారు కదా, ఎలా అనిపించింది?
అంటే ఏమని అనుకోండి, నాకు నచ్చని కంటెస్టెంట్ శోభ కాబట్టి ఆమె గురించి నేను పట్టించుకోను. కానీ యావర్ వాళ్ళ అన్న వచ్చిండు చూడు, అప్పుడు నేను ఎమోషనల్ అయిపోయాను, ఎందుకంటే వాళ్ళ అమ్మ లేదంట పాపం. సో దానికోసం చాలా ఎమోషనల్ అయ్యాను.
సో యావర్ అంత ఎమోషనల్ అవుతాడు అనేసి అనుకున్నారా?
అంటే వాడు చూడడానికి బాడీ బిల్డింగ్ 6 ఉంటే ఈడేడో ఏడుస్తాడు అనుకున్నా నేను, కానీ వాడు కూడా ఏడ్చిండు కాబట్టి కొంచెం ఎమోషనల్ అయినా.
ఓకే, సో ఇంకా శివాజీ వాళ్ళ సన్ కానీ.
శివాజీ వాళ్ళ సన్ వాడు హీరో అవుతాడు పక్కా, ఎందుకంటే ఈయన అట్లా పెంచిండు. సో వాళ్ళిద్దరు అంటే డాక్టర్ లాగా వచ్చి చేయడం అంటే కొంచెం సర్ప్రైజ్, అది రియల్ సర్ప్రైజ్ అనేది. సో అది చాలా బాగా అనిపించింది, వాళ్ళు కూడా ఏడ్చేశారు, కానీ చూడడానికి బాగా అనిపిస్తుంది మనకి, ఎందుకంటే <laughs> ఎంటర్టైన్మెంట్.
ఓకే, సో ఈ రోజు నైట్కి మన ప్రశాంత్ వాళ్ళ ఫాదర్ హౌస్లోకి ఎంటర్ అవబోతున్నాడు, ఎలా అనిపిస్తుంది?
అవును అవును. వాళ్ళిద్దరిగా ఈరోజు మొత్తం జై జవాన్ జై కిసాన్, జై జవాన్ జై కిసానే అంటారు. ఎందుకంటే బాపు బాపు అంటే వాళ్ళ బాపు అంటే ఆయనకు చాలా ఇష్టం కాబట్టి ఆయన వస్తే ఇక ఆయన తట్టుకోలేడు. సో ఎలా ఉంటుంది
సో అంటే ఆ స్టేజ్ నుంచి Biggboss హౌస్లో ఇద్దరు ఎలా అనిపిస్తుంది?
అంటే ఎన్నో అసలు విలేజ్లో వాళ్ళిద్దరు కూరగాయలు అమ్ముకునే స్టేజ్ నుంచి పిచ్చి పిచ్చి పనులు చేసే మన ప్రశాంత్ ఇప్పుడు హౌస్కి వచ్చి వాళ్ళ నాన్నను కూడా హౌస్కి తీసుకొచ్చి ఎంతో మందిని టీవీలో చూపించడం అనేది ఆయన చేసిన ఒక గొప్ప అచీవ్మెంట్ లాగా నేను ఫీల్ అవుతున్నా ప్రశాంత్ గారికి. ఆయన మీద టాప్ 5 స్పై ఉంటుంది, అంటే శివాజీ, ప్రశాంత్, యావర్ ఉంటాడు.
సో టాప్ 5లో ఎవరు ఉంటారు అనుకుంటున్నారు?
అండ్ ఇక ఆడు ఎర్రిపుక్ ఎవరు ఆడు అమర్ ఉంటే ఉండొచ్చు. సో ఇంకెవరైనా ఉంటారు.
ఎందుకు అమర్ని తిడుతున్నారు బ్రో?
లేడీస్లో ఎవరు ఉన్నారు అంటారా?
అనా లేడీస్ ఉంటే ప్రియాంక ఉంటుంది.
లేడీస్లో ఎవరు ఉన్నారంటారా?
అమర్ని ఎందుకు తిడుతున్నారు బ్రో?
అనా అంటే ఆయన పిచ్చి పిచ్చి పనులు చేస్తున్నాడు బ్రో.
ఎందుకు తిడుతున్నారు?
అంటే ఈ మధ్య కొన్ని నామినేషన్స్ కూడా ఏమో చెప్పి అంటే కరెక్ట్ రీజన్స్ లేకుండా చెప్తున్నాడు.
గేమ్ ఎలా ఆడుతున్నాడు?
అంటే చాలా చేంజ్ అయిపోయాడు, ఇప్పుడు కప్పు కూడా అతనిదే అంటున్నారు చాలా మంది.
తప్పు ఆయనదే. ఎందుకంటే అమర్ లైక్ ఫస్ట్ వీక్లో వచ్చిన వెంటనే ఏదో కొంచెం రివర్స్ అయ్యి అదేదో చేసి అది బాగుంది, అది అమర్దీప్లో చూడడానికి బాగుంది. కానీ ఇప్పుడు ఏదో పిచ్చి వేషాలు వేసి మినిమం సెన్స్ లేకుండా లో యాక్టివ్ లెవెల్స్ తోటి ఉండి ఆడడం ఇది బాగాలేదయ్యా, ఇది నచ్చలేదయ్యా నాకు ఇది.
ఓకే,
గేమ్ ఆడుతున్నాడు కదా గట్టిగా.
ఆడుతున్నాడు, ఏం ఆడుతున్నాడో ఏమో ఆయనకే తెలియాలి, గేమ్ అంటే ఏందో ఆయనకే తెలియాలి.
రతిక ఉంటుందా? ఏమి అవుతుందా?
రతిక ఇక పోతుంది, ఎందుకంటే మొన్ననే అడుక్కొని వచ్చింది, ఉండొద్దు బ్రో.
రతిక ఉండాలి బ్రో, లాస్ట్ దాకా ఉండాలి రతిక.
సో ఈ వీక్ ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ ఉంది అంటున్నారు రతిక లేదా యావర్ లేదా బోలే గారు.
బోలే ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నాడు కాబట్టి బోలే ఓడు 100కి 100% రతికనే వెళ్తుంది.
రతికనే. Thank you.